జై భారత్ మాతాకు జై, జై గోమాతాకు జై. భారతదేశంలో ఈ పది సంవత్సరాల్లో ఎన్నలేనంత డెవలప్ జరిగింది. అది నరేంద్ర మోడీ హయాంలో మీరు అది గుర్తించండి. మనకు పొరుగు దేశాలు కూడా మనకు భయపడి చాలా దూరంగా ఉంటున్నాయి. ఈరోజు కాశ్మీర్ ఆక్రమిత అది కూడా మనకు నలభై ఐదు రోజుల్లో కాబోతుంది. దయచేసి మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ కంపల్సరీ ప్రేమేంద్ర రెడ్డి గారిని గెలిపేయాలని కోరుతున్నాము. తీన్మార్ మల్లన్నకి తేయముండదు. ఆయన ఒకటే లింగం లింగం లెక్కుంటాడు. ఆయన మాట ఎవరు వినరు, ఎవరికి సహాయం చేయడు. మీరు గెలిచిన వరకే, అతన్ని గెలిపించిన వరకే, తర్వాత మీరు ఎవరు కలవరు. ప్రేమేంద్ర రెడ్డి వరంగల్లో ఉంటాడు. మన మూడు జిల్లాలు కంపల్సరీ పాత జిల్లాల నుంచి మేము అందరికీ మోటివేట్ చేసినాము. నేను ఎన్రోల్మెంట్ చేసిన ఒక రెండు లక్షల మందికి. ఎన్రోల్మెంట్ అంటే కొత్తగా డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరికీ యూనివర్సిటీలలో పోయి తిరిగి నేను జరిగిన కాకతీయ యూనివర్సిటీ కానీ ఇటు మన శాతవా వీళ్ళందరికీ మన స్టూడెంట్ అందరూ పోయినరు. ఇప్పుడు ఆల్రెడీ క్యాంపెయినింగ్ చేస్తుండ్రు. కంపల్సరీ ఆయన గెలుస్తాడు, మనకు ఫండ్స్ తీసుకొచ్చి ఇస్తాడు. బీద పిల్లలకు, బీద స్టూడెంట్లందరికీ వాళ్ళకి ఏం కావాలో అది కంపల్సరీ ఆడ కూర్చొని చేస్తాడు. మీరు మల్లన్నకైతే ఏముండదు ఒక్కడికే. ఆల్రెడీ మనం నాలుగు వందల సీట్లు రాబోతున్నాయి భారతదేశంలో మొత్తానికి. మొత్తం నార్త్ ఇండియాలో మొత్తం నైంటీ పర్సెంట్ ఓట్లు మన బీజేపీకి వేసారు. ఇప్పుడు కొత్తగా ఎన్రోల్మెంట్ అయిన వాళ్ళు ఏదైనా ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ నైన్ ఇయర్స్ వరకు ప్రతి ఒక్క యూత్ బీజేపీకి వేసారు. మీరు కంపల్సరీ చేయాలని కోరుతున్నారు. జై గోమాత, జై భారత్ మాతాకు జై, జై నరేంద్ర మోడీ.